ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ఎంఎన్ఎస్ సభ్యులందరికీ పేరు పేరున జై భీమ్లు, జై హింద్ సార్. నా పేరు భూపత్ కుమార్, విలేజ్ బొమ్మన్పల్లి, అచ్చంపేట మండలం. నేను హెచ్జిటి టీచర్గా పనిచేస్తున్నాను. ఫస్ట్ నాకు ఎంఎన్ఎస్ పరిచయం కానీ లేకపోతే ambedkar ఐడియాలజీ, బుద్ధిజం ఐడియాలజీ కానీ టెన్త్ క్లాస్ వరకు పూర్తి స్థాయిలో తెలియదు అసలు. టెన్త్ క్లాస్ తర్వాత మా ఊళ్ళో ఒకసారి ambedkar జయంతి కార్యక్రమము జరిగింది. ఆ కార్యక్రమం నుంచి కొద్ది కొద్దిగా ఫస్ట్ ambedkar పరిచయం అయ్యాను. నాస్తికత్వం కాదు ముందు పరిచయం అయింది, ambedkar పరిచయం అయ్యాడు. అది రెండు వేల ఆరు రెండు వేల ఏడు ఆ టైంలో. ఆ తర్వాత ఆ విధంగా ambedkar జయంతి కార్యక్రమాలకు, అవగాహన కార్యక్రమాలకు అటెండ్ అవుతూ ambedkar గురించి తెలుసుకునే క్రమంలో చాలామంది మేధావులు ambedkar గురించి, ambedkar చేసిన సేవల గురించి, రాజ్యాంగం రచన గురించి, లేకపోతే దళితులకు కానీ స్త్రీలకు కానీ భారతదేశం ambedkar కంటే ముందు ఏ విధంగా ఉన్నది, ambedkar తర్వాత ఏ విధంగా ఉన్నది, ఇట్లాంటి చాలా అంశాల గురించి అనేక రకాల కార్యక్రమాల్లో పాల్గొని కొంచెం కొంచెంగా తెలుసుకుంటూ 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 వచ్చాను. అలా వస్తున్న క్రమంలోనే బుద్ధిజం కూడా పరిచయం అయింది. అసలు ambedkar బుద్ధిజం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఆయన బుద్ధిజం తీసుకుని ఏం చేశాడు, భారతదేశంలో ఎలాంటి మార్పులు జరిగినాయి, తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎందుకు వచ్చింది, తీసుకున్న తర్వాత మనుషులుగా ఎంత మార్పు వచ్చింది సమాజంలో అనే అనేక అంశాలు చాలా చాలా కార్యక్రమాలు పట్టినాయి. కదిరి కృష్ణది కానివ్వండి, తర్వాత కంచె ఐలయ్యది కానివ్వండి, కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు హైదరాబాద్కు వెళ్ళాను. అచ్చంపేట లోకల్లో చాలా కార్యక్రమాలు జరిగినాయి, అచ్చంపేట లోకల్లో విన్నాను. నాగర్కర్నూలులో ఒక కార్యక్రమం జరిగింది, అక్కడికి వచ్చాను. ఇలా చాలా కార్యక్రమాలు జరిగింది. ఆ కార్యక్రమాల్లో వస్తూ వస్తూ వెళ్తున్నప్పుడు చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. మొదట్లో పుస్తకాలు ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో చదవలేదు. తర్వాత తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది, తెలుసుకోవాలనే ఉద్దేశంతో పుస్తకాలు కూడా కొద్ది కొద్దిగా చదవడం ప్రారంభించింది. ఆ విధంగా అచ్చంపేట లోకల్లో బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో, బిఎస్ఐ ఏదైతే ఉందో అది స్టేట్ వైజ్గా ఉంది. అచ్చంపేట లోకల్లో కూడా కొంచెం ఎక్కువగా ఉంది.
అందులో మేము కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం. Achampet Buddhist B S I Buddhist Society of India Achampet శాఖ ఏదైతే ఉందో ఆ శాఖలో మేము కూడా పనిచేస్తూ ఉన్నాం. అట్లా అంబేద్కరిజము, బుద్ధిజం, తర్వాత నాస్తికత్వం, ఈ మూడు ఒకదానికొకటి కలిసి పనిచేసే కార్యక్రమాలు ఇవి. ఏవి కూడా ఇందులో నుంచి ఒకటి సపరేట్ కాదు అనేది మెల్లమెల్లగా తెలుసుకున్నాం. మొదట్లో అంబేద్కరిజం సపరేటు, బుద్ధిజం సపరేటు, మూఢనమ్మకాలు నిర్మూలన ఆ నాస్తిక భారత నాస్తికత్వం ఏదైతే ఉందో ఇది సపరేట్ అని సపరేట్ సపరేట్గానే అనుకున్నాం. కానీ తర్వాత ఏది సపరేట్ కాదు, అన్నీ ఒకటే, ఒక గుడి ఒక గొడుగు కింద ఉన్న మనుషులమే మనము. కాకపోతే తెలుసుకోలేక, వాటి గురించి అర్థం చేసుకోలేక దూరం దూరంగా ఎవరికి వాళ్ళు దూరంగా ఉండడం అనేది అర్థమైంది. అలా తెలుసుకున్న తర్వాతనే అన్న పరిచయస్తుడు ఎట్లా పరిచయం అంటే, ఈ విధంగా మీటింగ్లోకి వెళ్తున్నప్పుడే ఒకసారి అచ్చంపేటలో మీటింగ్ జరిగింది, ఏదో కార్యక్రమం ఉద్దేశంతో అక్కడ వచ్చాడు. తర్వాత వటవర్లపల్లి అచ్చంపేట నుంచి శ్రీశైలం వెళ్తుంటే వటవర్లపల్లి దగ్గర ambedkar ఆవిష్కరణ ఉన్నది, విగ్రహ ఆవిష్కరణ ఉన్నది. అక్కడికి అన్న Bairi Naresh అన్న మరియు రెంజర్ల రాజేష్ అన్న ఇద్దరు కూడా కలిసి వచ్చారు. అక్కడ కూడా పరిచయం చేసుకున్నాము కలిసి. అట్లా రెండు మూడు కార్యక్రమాలు కలుసుకోవడం వలన అన్న గురించి తెలుసుకున్నాము. అట్లా అన్న అప్పటికి బానాస భారత నాస్తిక సమాజంలో ఉన్నాడు. తర్వాత కొంచెం విశ్వ సొసైటీ, తర్వాత అందులో బయటకు సొసైటీ తెలిసింది. సో అప్పటి నుంచి నాకు పరిచయం అన్న. ఇక నేను ఇందులో ఎందుకు పనిచేయదలుచుకున్నానంటే నాకు మొదటి నుంచి కూడా ఆలోచనలు ఈ విధంగానే ఉన్నాయి. ఎందుకు ఇది ఇలాగే జరగాలి, డిఫరెంట్గా జరగవచ్చు కదా అనే ఆలోచనలు ఉండడం వల్లనే ఈ కార్యక్రమాలను అట్రాక్ట్ అయ్యి ఈ కార్యక్రమాలకు రావడం జరిగింది. అలా వస్తున్న క్రమంలోనే ఇంకా ఎక్కువ లోతుగా, ఇంకా పూర్తి స్థాయిలో మనం మనగా మనిషి మనిషిగా బతకడానికి ఏం చేయొచ్చు, సిద్ధాంతాలపై కాకుండా మనిషి మనిషిగా బతకడానికి ఏం చేయొచ్చు అని తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే అన్న ఈ ప్రసంగాలు వినడం, అక్కడక్కడ కార్యక్రమాలు అటెండ్ అయ్యి ఉండడం ద్వారా తెలుసుకున్నాను. అది ఇంకా ఇంకా పూర్తిగా నాకు తెలిసింది. నేనేమనుకుంటున్నానంటే మొత్తం తెలుసుకున్న దాంట్లో నేను ఒక ఐదు శాతం కూడా తెలుసుకోలేదేమో అనుకుంటున్నాను. ఇంకా తొంభై ఐదు శాతం ఉంది పూర్తి స్థాయిగా తెలుసుకోవాల్సింది. అందుకోసమే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఈ అంశం కూడా ఒక అంశం చెప్పారు అన్నవారు, విశ్వం పుట్టుక అనే అంశం గురించి, మనిషి మానవత్వ లక్షణాలు, విశ్వం పుట్టుక, సమాజంలో మార్పులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది అంశాల గురించి అన్న వివరంగా చెప్తా ఉన్నారు. ఇంకా దాని గురించి కూడా తెలుసుకున్న విశ్వం యొక్క పుట్టుక ఏం జరుగుతుంది, ఎలా జరిగింది అనే అంశాల గురించి కూడా తెలుసుకోవాలనుకున్నాను. దాని గురించి తెలుసుకున్నప్పుడే మనకు దైవం పైన కానీ మనిషి పైన కానీ నమ్మకాలు అనేది ఏ విధంగా ఉన్నాయో తెలిసిపోతుంది. అందుకోసమే ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మునుముందు ఈ బానాస్ అంటే మన ఎంఎన్ఎస్ ఏదైతే ఉందో ఈ ఎంఎన్ఎస్ సంబంధించిన కార్యక్రమాలకు ఇంకా చురుగ్గా పాల్గొని నా వంతు ఖచ్చితంగా ఎక్కడైనా ఎలాంటి సహకారం అందించాలన్నా నేను ముందుండి కార్యక్రమంలో పాల్గొనని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను వినియోగించుకున్నందుకు నాకు ఎవరైతే అవకాశాలు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున జై భీమ్.
నా పేరు Yadaiah, Duvasi Yadaiah, R T C employees driver conductor రెండు చేస్తా. అది విలేజ్ ఇప్పపాడు, ఊరుకొండ మండలం, ఉమ్మడి మెడికల్ మండలం ఉన్నాయి ఊరుకొండ. అదే నాకు ఈ ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల సంఘం నాకు Bairi Naresh సార్ తోటి నేను ఫోన్లో యూట్యూబ్లలో చూస్తుంటే కార్యక్రమాలు చూసి నాకు అర్థమైంది. అంటే అంతకంటే ముందు మనకు ఈ కార్యక్రమాలు ఏవి నాకు అర్థం కాకపోయేది. నేను ఎందుకంటే నేను చదువుకుని పదో తరగతి వరకే చదివాను. అప్పటికే నాకు పంతొమ్మిది ఏళ్ళకే జాబ్ వచ్చింది. ఇక నాకు ఈ అంతా ఇంట్లో ఏం ఎక్కువ ఈ రాముడు కృష్ణుడు ఈ దేవుళ్ళు ఉంటాయి కదా, మా అమ్మ నాయన చెప్పినట్టే ఈయన ఆ రకంగా నేను అదే ఆలోచనలో ఉన్నా. నాకు అయితే ఇంకొకటి ఏంది, ఈ చదువు ఎడ్యుకేషన్ చదవాలన్న ఆలోచన మా అమ్మ నాయన కూడా ఎక్కువ చదవరాదు, వాళ్ళు కూడా చెప్పలేదు. ఏదో పడుకోవాలా చదువుకోవాలనేది అంతే చెప్పేది. ఇక సమాజంలో ఎట్లా ఉంది, ఎక్కువ స్కూళ్ళు స్కూల్ పోతే కూడా స్కూల్లో కూడా చదువుకునే ఆలోచనలు పిల్లలలో కూడా మెజార్టీగా తొంభై శాతం ఎనభై శాతం ఆ ఆలోచనలు తీసుకొచ్చే విధానమే లేదు. నా నా అనుభవంలో చెప్తున్నా. నేను స్కూల్కి పోయినప్పుడు కూడా చదువుకోవాలనే ఆలోచన టీచర్లు కూడా కరెక్ట్ చెప్పకపోయేది, పిల్లలు ఫ్రెండ్షిప్లో ఉన్న పిల్లలు కూడా మరి ఈ రూట్లో పోవాలనే ఆలోచన లేదు. ఇప్పుడు నేను ఉద్యోగం చేసినప్పుడు నాకు ఆలోచన ఏంటంటే నేను నిజాయితీగా బతకాలి, అబద్ధం ఆడొద్దు అనే ఆలోచన ఒకటి నా మైండ్లో బాగుండేది. అవి వీళ్ళు ఎవరు అబద్ధాలైనా నా పని ఏదో నిజాయితీ చేసుకుంటా కాబట్టి ఏదో నౌకరు వచ్చింది. నౌకర్లో కూడా నాకేం రికమెండేషన్ లేదు, రాలేదు. ఎవరు రికమెండేషన్ కాడికి పోలేదు నేను. నా సొంత శక్తితోనే ఉద్యోగం వచ్చింది. నేను అంటే ఫస్ట్ తొంభై ఒకటిలో నేను ఆర్మీలో పోయినా. అప్పట్లోనే నాకు ఇంకా ఊళ్ళలో ఈ కొట్లాటలు ఇవన్నీ దీని మీద నాకు అంత ఎవరైతే అబద్ధం మాట్లాడతారో నేను ఖండించేది, ఎవరినైనా ఖండించేది. అవ్వ ఆయన ఊళ్ళో పెద్ద మనిషి, సర్పంచ్ అయినా సరే, పటేల్ అయినా సరే, దూరైనా సరే, నాకు చిన్నప్పటి నుంచి ఒక మాట ఉంది. అవ్వ ఆయన నిన్న ఆ మాట చెప్పింది, ఈరోజు ఈ మాట చెప్తున్నా, అబద్ధం ఎందుకు మాట్లాడుతున్నారు ఆయన అని నేను ఖండించేది నా చిన్నప్పటి నుంచి కూడా. అదే అదే రకంగా నేను అదే దగ్గర ఉన్నా. ఇప్పుడు నాకు పిల్లలు అయ్యారు, చదివిస్తున్నాను, ఈ సమాజం అంతా చూస్తుంటే ఈ ambedkar భావజాలం, ambedkar చరిత్ర, ఈ ఫోన్లో చూసుకుంటా, బుక్కులు చదువుకుంటా, టైం ఉన్నప్పుడు ఇవన్నీ చూస్తుంటే ఏమవుతుందంటే మన స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులు స్వతంత్రం కంటే ముందు మనం ఎట్లా ఉన్నాం, బహుజనులు అంటే ఏంది, దళితులు ఏంది, ఈ అసలు ambedkar ఎవరు, ఈ periyar రామస్వామి గారు ఎవరు, ఈ గౌతమ బుద్ధుడు, ఇవన్నీ మనకు అసలు తెలియకుండా చేసింది ఎవరు, అది నాకు అర్థమైంది ఇప్పుడు బాగా. అయితే నేను ఈ దేవుని బాగా నమ్మేది. ఇంకా మనకు బలం వస్తుంది, చదువు వస్తుంది, శక్తి వస్తుంది అని మా అమ్మ నాయన చెప్పి బయట ఆయన చెప్తుంటే నేను బాగా అనుకున్నాను. అంజనేయ మాల కూడా వేసిన, కంటిన్యూ ఐదేళ్ళు వేసిన. ఎవరితో మాట్లాడకపోయేది, ఎవరన్నా దగ్గర కూర్చుంటే కూడా మాట్లాడకపోయేది. ఇక అరే ఇంకా బాగా మనకు శక్తి బలం వస్తుందేమో అని, ఇంకా ఎక్కువ తెలివి వస్తుందేమో అన్నట్టు ఆ రకంగా వాతావరణం అట్లా ఉన్నది. అట్లే తయారైంది. ఆ మాల వేసినప్పుడు కూడా మాల ఈ సిద్ధాంతాలు చెప్తారు కదా, ఇట్లా ఈ కన్యాస్వామి, ఆ స్వామి, ఈ స్వామి పరిచయాలు, ఎవరు పెద్ద పెద్ద గురుస్వాములు వస్తే అసలు పెద్ద పెద్ద గురుస్వాములు వస్తే మాట్లాడనియ్యారు, ఆ విషయాన్ని కరెక్ట్ కింది వాళ్ళకు కూడా ఎవరికి తెలియనియ్యారు, సీక్రెట్గానే ఉంటాయి అన్నీ. అయితే అట్లా కూడా ఎస్సీలలో మాల వేసిన ఎస్సీ వాళ్ళను ఓ రకంగా చూస్తారు, బీసీలను ఓ రకంగా చూస్తారు, అగ్రవర్ణాలు ఓ రకంగా చూస్తారు. అలా క్వాలిటీ అంతా ఈ క్వాలిటీ మెయింటైన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ సమాజానికి వాస్తవం నిజం అనేది అర్థం కాకుండా ఈ గొడవలకు దారితీస్తుంది. అంటే ఇళ్ళ కొంతమంది ఏం చేస్తారు, ఈ నిజాయితీ పరులు ఎవరైతే ఉన్నారో సత్యంగా మాట్లాడేటోళ్ళు ఎక్కడ ఉన్నా వాళ్ళని ఏదో ఒక రకంగా డ్యామేజ్ చేయాలని చూస్తారు. ఈ మతవాదులు కానీ, ఈ నియంతలు కానీ, స్వార్థకం ఏదో నా సంఘమే ముందుకు పోవాలి, మా నాయకత్వం ముందుకోవాలనే ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. మన ఎక్కడైనా ఉన్నారు, మన దేశంలో రాష్ట్రంలో జరిగేదంటే అదే. అది ఇప్పుడు ఈ జరుగుతున్న ప్రతి దగ్గర ఇవాళ ఇప్పుడు ఒక ambedkar సంఘం అంటే ambedkar ప్రియారామ స్వామి, ప్రియారామ స్వామి ఎవరు, ప్రియారామ స్వామి అసలు ఎవరు తెలియనే తెలియదు. ఇప్పుడు bairinareshbairi సార్ వచ్చి అప్పటి నుంచే నేను గమనిస్తున్నా, ఆయన మీద దాడి రెండు మూడు సార్లు దాడి జరిగింది. దాడి జరిగినప్పుడు ఈ వీడియోలు ఈ ఫోన్లలో చూసిన, అరే అవును ఆయన ఇప్పుడు ఎవరి వరుసలో వాళ్ళు మాట్లాడుకుంటారు స్వేచ్ఛ ఉంది, మరి ఆయన మీద దాడి చేయాలి అనేది మన మైండ్ అనేది మంచి ఆలోచన చేస్తున్నా వస్తుంది ఆలోచన. అది అది చట్టరీత్యా కూడా నేరము తప్పు. అయితే ఇప్పుడు మన ఎన్నో దాడులు జరుగుతున్నాయి, ఎన్నో మర్డర్లు జరుగుతున్నాయి, ఎన్నో హత్యలు, మానభంగాలు, ఎంతో మందిని చంపుతున్నారు అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇదంతా జరగడానికి కారణం ఏంటంటే సత్యంగా నిజాయితీగా నిలబడి మాట్లాడేటోళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. ఎక్కడైనా సరే ఏదైనా సరే ఇప్పుడు మా ఆర్టీసీ ఉంది, ఆ ఆర్టీసీ ఇప్పుడు ప్రైవేట్ అయిపోయి చూస్తున్నాక నేను ఆర్టీసీలో వచ్చి నేను దాదాపు ఇరవై ఆరేళ్ళు అవుతుంది. అసలు ప్రైవేటు అనేది అసలు ఆ పేరే లేకపోయింది వచ్చినప్పుడు. ఇప్పుడు చూస్తున్నాక అంతా సగానికి సగం ఎక్కువ ఫిఫ్టీ పర్సెంట్ అదే బదులు వచ్చినాయి. మరి అదే బదులు చెప్పేది అందరూ నీతులు శ్రీరంగ నీతులు అంటారు కదా, అట్లా అందరి నీతులు మాట్లాడతారు ప్రతి నాయకుడు, ప్రతి ఒక్కరు. మరి ప్రైవేట్ ఎందుకు అవుతుంది? ప్రైవేట్ అయితే ఎవరికి లాభం? ఇది అంటే ఇది వేరే విషయము. అది ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటి ఏంటంటే ఉన్న వాస్తవం ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా ప్రతి ఒక్కరు మాట్లాడగలిగితే సత్యమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, అంటే ఏం సందేహం లేదు. కాకపోతే నిజాయితీ పరుల మీద ఈ కుట్రలు అన్నీ వాళ్ళ ఇంటికాడ ఆస్తి పొందుకోవడం, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని చంపడం, ఇలాంటి కుట్రలు అనేది ఎక్కువ జరగడానికి కారణం ఇప్పుడున్న నాయకుల వల్లనే. ఏ నాయకుడైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ పార్టీ అయినా సరే, ఏ సంఘం అయినా సరే, కేవలం నాయకుడు ఎవరైతే మేజర్, ఇప్పుడు స్కూల్ తీసుకుంటే టీచర్లు, టీచర్ల మీద ప్రభావం ఉంటుంది. ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు, ఉద్యోగస్తులు అంటే అటెండర్ నుంచి కలెక్టర్ వరకు కావచ్చు, వీళ్ళ అభిప్రాయం వీళ్ళది కూడా ఉంటుంది ప్రతి దగ్గర. ఇలాంటి వాళ్ళందరూ నిజాయితీ. ఇప్పుడు మనం భారత రాజ్యాంగం నిర్మించుకున్నాం, ఆ రాజ్యాంగం ప్రకారంగా చట్టం ప్రకారంగా చేసినా అందరికీ న్యాయం జరుగుతుంది. కానీ ఈ జరగకపోవడం స్వార్థం, ప్రతి ఒక్కరి స్వార్థం అనేది ఈ ఇప్పుడు ఈ ప్రకృతి సంపద భూమిలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరందరికీ వాళ్ళ ఆయుస్ ఉన్నంత వరకు బ్రతకాలని ఈ ప్రకృతి ధర్మం కూడా అదే చెప్తుంది. ఎవరు పుట్టినప్పుడు ఎవరు డబ్బులు లేరు, కోట్ల రూపాయలు ఇస్తారా, పోయేటప్పుడు ఎవరు తీసుకోపోరు. కానీ ఈ ఈ మధ్యలో బ్రతికే విధానంలోనే కక్షలు ఇవన్నీ నేర్పేది ఏది? మూఢనమ్మకాలు. నేను బునియాది మూఢనమ్మకాలు ఎడ్యుకేషన్ తెలివి రాకుండా చేసేది ఎవరు? ఈ మూఢనమ్మకాలు నేర్పుతారు ఎవరు? మనుధర్మశాస్త్రం. మనుధర్మశాస్త్రం అయినా ఇప్పుడు ముస్లిం ధర్మమైనా ఏదైనా ఖురాన్ అయినా భగవద్గీత, ఈ ఈ క్రిస్టియన్స్ ఈ మతాలు ఏమైనా నేర్పేది ఏంటంటే ఎడ్యుకేటెడ్ కానిస్తలేదు సమాజాన్ని. ఎక్కడైనా ఉద్యోగం, ఇప్పుడు మంచి ఎడ్యుకేషన్ అంటే సైన్స్. ఈ సైన్స్ లో మొత్తం ఏం చేస్తారంటే వాళ్ళే కొంతమంది దాన్ని తెలుసుకొని సమాజానికి రంగు నేర్పుతారు. ఇలా మెయిన్ ముఖ్యమైనది ఇది ఒకటే నాకు అర్థమైంది. ఒకటే ఉన్నది ఉన్నట్టు ఒక డాక్టర్ ఉన్నాడు, కానీ వచ్చేసి అన్నీ తెలుసు, వేరే వాళ్ళకి తెలియదు కదా. అట్లా ప్రతి యాక్చువల్గా ఇది ఒకటి వివరంగా ఏంటంటే ఎడ్యుకేటెడ్, చదువు ఎవరు చదువుకోవద్దు, తెలివి నాకే ఉండాలి అనే విధానమే ఈ మతవాదం. వాళ్ళే రిలే వాళ్ళ రిలేషన్, వాళ్ళ కుటుంబీకులు కావచ్చు, వాళ్ళ సంఘం కావచ్చు, వాళ్ళే మొత్తం మేమే ఉండాలి, ఈ దేశాన్ని మా చేతుల్లో ఉండాలి, మేమే పాలించాలి, మాకెవరు అడ్డం రాకూడదు అనేది ఒక ఒక నియంత పాలన. ఈ నియంత పాలన ఇవన్నీ మన సంప్రదాయాలు మనకు అప్పట్లో కూడా ambedkar గారు, periyar రామస్వామి గారు, గౌతమ బుద్ధుడు ఉన్నప్పుడు కూడా ఇదే జరుగుతూ వస్తుంది. కొంత కొంత అవగాహన నాకు అనిపిస్తుంది కాబట్టి చెప్తున్నా. ఈ ఇదే రకంగా ఇప్పుడు మన కళ్ళ ముందర జరుగుతుంది కూడా. ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు అగ్రకులం దానికి జనం ఎక్కువ అవుతారు. ఎందుకు పోతారంటే ఈ షికారు బాటలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ కరెక్ట్ లేరు, వీళ్ళు వినే ఉద్దేశంగా లేకుండా తయారు చేస్తుంది ఈ పాలక వ్యవస్థ ఉంది. అది ఇప్పుడు మనం ఏదైనా ఇప్పుడు ఎంఎన్ఎస్ మూఢనమ్మకాలు నిర్మూలన కోసం బయట ముందుకు వచ్చింది మన రాష్ట్రంలో. అంతకంటే ముందు కూడా ఉన్నారు, కాకపోతే ఎవరి చేతనైనంత వరకు వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. అది ఎవరి ఇప్పుడు మనం నిజాయితీ మనం ఎక్కువ చదువుకుంటే ఎక్కువ జ్ఞానవంతులు అవుతారు, ఎక్కువ శక్తి ఉంటుంది. ఇప్పుడు ఆ శక్తిని మనం కోల్పోవడానికి ఈ మూఢనమ్మకాలు అడ్డం వస్తున్నాయి మేము ప్రధానంగా. అందుకోసం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎంత బలంగా తయారైతే పరిపాలన వ్యవస్థ కూడా అంత న్యాయంగా సవ్యంగా అవుతుంది అనేది నా ఆలోచన, నా ఒపీనియన్, అది నాకు అర్థమైంది. అందుకే ఇప్పుడు ఎంఎన్ఎస్ సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఎక్కువ ఎంత మెజార్టీ బలం వస్తే అంత ambedkar భావజాలం బలపడుతుంది, అన్ని బలపడతాయి అనేది నా ఆలోచన. అందరికీ జై భీమ్, జై హింద్ సార్.